కెనడాలో అత్యంత తక్కువ ఉష్ణోగ్రతలు ఎప్పుడు నమోదయ్యాయో మీకు తెలుసా? అది -63 డిగ్రీల సెంటీగ్రేడ్స్. ఇది జరిగింది యూకాన్ ప్రొవిన్స్ స్నాగ్ అనే ప్రదేశంలో ఫిబ్రవరి 3, 1947వ సంవత్సరంలో. ఇంత తక్కువ టెంపరేచర్స్ ఉంటే దాని పరిణామాలు ఎలా ఉంటాయో మీకు తెలుసా? ఇంత తక్కువ ఉష్ణోగ్రత ఉండడం వల్ల ఊపిరి కూడా చిన్న చిన్న ఐస్ ముక్కల్లా ఫామ్ అయ్యి అది ఒక పౌడర్లా తయారవుతుంది. ఇంత లో టెంపరేచర్స్ వల్ల అక్కడ రివర్స్ అన్నీ ఫ్రోజన్ అయ్యి అవి మళ్ళీ క్రాక్స్ ఫామ్ అవి వాటి నుండి చాలా పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయి. మనుషుల మాటలు చాలా వేగంగా చాలా దూరంగా వినిపించాయి. వాళ్ళ నడక చూస్తే జాంబీలను తలపించేది. ఇంత తక్కువ టెంపరేచర్స్ ఉంటే సౌండ్ చాలా దూరం ట్రావెల్ చేస్తుంది. దానివల్ల వాళ్ళకి విచిత్రమైన సౌండ్స్ వినిపించేవి. అది కాకుండా ఒకసారి ఊహించుకోండి, అలాంటి చలిలో కనీ కనిపించని మంచులో జాంబీలను తలపించే మనుషులు, ఆ చుట్టూ విచిత్రమైన శబ్దాలు. ఇది తలుచుకుంటేనే వెన్నులో వణుకు పుడుతుంది కదూ. కానీ అక్కడ మనుషులు ఇలాంటి పరిస్థితులను తట్టుకుని జీవనం చేస్తున్నారు. ఈ సంగతి మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని ఇలాంటి విశేషాల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. మీకు ఎలాంటి టాపిక్స్ కావాలో కామెంట్ చేయండి. ఇది ఒక కొత్త ఛానల్, నా ప్రయత్నాన్ని ఎంకరేజ్ చేయండి. Thank.